మనందరి తరపున సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను అల్లా మా అందరి యొక్క పాపాలను క్షమించడం వల్ల అల్లాహు అక్బర్ అల్లా కరుణామయ్యడం వల్ల పరిశుద్ధిమైన వల్ల మమ్మల్ని సృష్టించి నడిపిస్తూ ఉన్నటువంటి వల్ల మాకు కురాన్ మరియు గ్రంథాలను ఇచ్చిన వల్ల మీకు స్థుతి స్తోత్రాల వల్ల మాకు కాంతిని ప్రసాదించడం వల్ల మీకు స్తు స్తోత్రాలు మాకు రోజు రోటిని ఆహారాన్ని జీవాన్ని మరణాలను ప్రసాదిస్తున్న వల్ల మీకు స్థుతి స్తోత్రాల వల్ల అలా ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఉంచిన వల్ల మీకు సుతీ వల్ల అలహందుల్లా అలా అనేక తరాలు అనేక యుగాలను గడిపించి మమ్మల్ని ఈ యొక్క ఉమ్మతులో ప్రవక్త మమ్మల్ సులు గారి యొక్క ఉమ్మతులో మమ్మల్ని పెట్టిన వల్ల మీకు స్వతి వల్ల అలహందుల్లా అలా ఈ యొక్క ఉమ్మత్తుగా ప్రవక్తగా ఉన్నటువంటి వల్ల నీ యొక్క దాసుడు మానవుడు నీ యొక్క భక్తుడైనటువంటి ప్రవక్త మహమ్మద్ వలం గారి తరపున మీకు పంపిస్తూ ఉన్నాం వల్ల స్వీకరించడం వల్ల అలా ఇబ్రాహీం అల్లస్ గారి పైన ఆయన కుటుంబ సభ్యులపైన ఆయన ఉమ్మతపైన శాంతి సోకాలు కురిపించడం వల్ల అదేవిధంగా వల్ల ప్రవక్త మహమ్మద్ సల్లాహు అస్సం గారి పైన ఆయన కుటుంబ సభ్యులపైన ఆయన ఉమ్మతపై కూడా శాంతి సోకాలు కురిపించి మకామె మహమ్మద్కి ప్రవక్తగాన్ని వారసులు చేసి అంతిమ దిన వసు స్థానాన్ని ప్రవక్త మహమ్మద్ సల్లాహ్ అస్లం గారికి ప్రసాదించడం వల్ల మీన్ అలా అనేక యుగాలలో అనేక కాలాలలో అనేక చరిత్రలో మీరు ఎన్నుకున్న ప్రవక్తలందరిపైన కూడా మీ యొక్క శాంతి సౌకర్యాలు కురిపించడం వల్ల అలా వారి యొక్క సహాబాలపైన వారి యొక్క కుటుంబీకులు వారి యొక్క బోధనలు వినే ఎవరైతే నీ వైపుగా మరలారో అటువంటి సజ్జనులందరిపైన మీ యొక్క శాంతి సౌకర్యాలు కురిపించడం వల్ల మీరు మెచ్చిన మీరు నెచ్చిన సజ్జనుల సరసన మమ్మల్ని కూడా చేర్చడం వల్ల మా యొక్క పాపాలను క్షమించడం వల్ల మమ్మల్ని అందరినీ నరకం నుంచి రక్షించడం వల్ల మా అందరికీ స్వర్గ భాగ్యాన్ని ప్రసాదించడం వల్ల ఎవరైతే ఈ యొక్క ప్రసంగం చూస్తూ ఉన్నారో వింటూ ఉన్నారో ఇతరుల దాకా కూడా చేరుస్తారో వారి తరఫున కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల వారు అయినా ముస్లింలు కాకపోయినా సరే వారందరి తరఫున కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల అలా మా అందరికీ సహాయం చేయడం వల్ల అలా మీరు మాపాయించిన బాధ్యతలు నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని బరకత్ని రక్షణని సహాయాన్ని మాకు అందించడం వల్ల అల్లాహ్ అక్బర్ అల్లా మీరు ఈ సృష్టిలో సృష్టించిన అన్ని క్రీడల నుంచి మమ్మల్ని కాపాడడం వల్ల సైతానుల నుంచి జిన్నాతల నుంచి మనుషులు చేసి నుంచి కుట్రకు తంత్రాల నుంచి అవమానాల నుంచి అప్పుల నుంచి ఆకలి దెప్పకల నుంచి శిరుకుడి నుంచి బిదాత నుంచి హరాం నుంచి వడ్డీ నుంచి ప్రాణం పోయేటప్పుడు బాధ నుంచి దజ్జాల ఉపద్రవం నుంచి యాజోజ మాజుల నుంచి అలా సమాధి శిక్షణ నుంచి అలా అనేక రకాల ఉపద్రవాల నుంచి అలా అనేక రకాల కొట్లాటలు గొడవలు యాక్సిడెంట్లు అంటరోల నుంచి అలా నేను మా అందరి తరఫున మీ యొక్క యాక్షన్ని మీ యొక్క సహాయాన్ని అర్జిస్తూ ఉన్నాను వల్ల అల్లాహ్ అక్బర్ అల్లా మా యొక్క తల్లిదండ్రులని భార్య బిడ్డలని అల్లా మా యొక్క బంధువులని స్నేహితులని అందరికీ శాంతి సౌకర్యాలు కురిపించి ఏ లోకంలోనూ సమాజ యువతంలోనూ ప్రోజు పరలోకంలో కూడా మాకు సహాయం చేయడం చేయండి వల్ల అలా మా యొక్క నాయకులపైన అలా మీ యొక్క దాసులందరిపైన అలా మీ మీ అందరి మీ యొక్క రక్షణని కల్పించి అలా మా అందరికీ కూడా హిదాయతిని కల్పించడం వల్ల మా అందరికీ ఇహపరాల్లో కాపాడడం వల్ల రక్షించడం వల్ల మీరు ప్రవక్త మొహమ్మద్ గారి ద్వారా ఏదైతే కురాన్ మరియు అధిస్సులను జీవన మరియు ఆరాధన పద్ధతులు మాకు తెలియజేయడం కోసం ఇచ్చారో వాటిని మేము తెలుసుకుని నేర్చుకుని అర్థం చేసుకొని గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని మా సోదరి సోదరులు కూడా తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల ఆమెన్ అలా మీ యొక్క దయానుగ్రహాల ద్వారా ఏవైతే నమాజులు ఉపవాసాలు సదగలు జకాతులు అర్జుమురాలు దాన ధర్మాలు మంచి కార్యాలు ఏవైతే మీరు మా ద్వారా చేపించి ఉన్నారో వాటిని స్వీకరించడం వల్ల ఆమెన్ అలా మేము ప్రతిరోజు జమాత్తో నమాజు మస్జిద్కి వెళ్ళి ఐదు నమాజులు ఐదు నమాజులు చదివే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల ఐ మీన్ నీ యొక్క దాసులు ఎవరెవరైతే నిన్ను మెప్పించడం కోసం మరి యొక్క దాన ధర్మాలు కానీ జగతలు కానీ అజమరాలు కానీ చేసి ఉన్నారో నమాజులు చేసి ఉన్నారో వాళ్ళల్లో ఎవరైతే మరణించి ఉన్నారో బ్రతికి ఉన్నారో ఇంకా రాబోతున్నారో అటువంటి నీ యొక్క దాసులందరి యొక్క ఆరాధన స్వీకరించడం వల్ల ఐ మీన్ అలా నీ గురించి ఎవరైతే పనిచేస్తున్నారో అలా ఇమాములు మౌల్వీలు ముఫ్తీలు దాయిలు సదరులు అలా నాయకులు అలా ఎవరైతే నీ మార్గంలో ఎవరైతే ఉన్నారో కృషి చేస్తూ ఉన్నారో అటువంటి వారికి ప్రత్యేకంగా ఆశీర్వదించి వారి తరపున యొక్క శాంతి సంఖ్యలు శుభాలను కురిపించడం వల్ల ఐ మీన్ అల్లాహు అక్బర్ అల్హదుల్లా సుభాన్ అల్లా అల్లాహు అక్బర్ అల్లా మా యొక్క పాపాలను క్షమించండి మా యొక్క ప్రార్థన స్వీకరించడం వల్ల ఎవరైతే ప్రార్థన కోరుకుంటున్నారో వారి తరపున కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల అల్లా తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలు పిల్లల్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులు సంతానం లేనటువంటి తల్లిదండ్రులు అలా ఆధారాలు ఉపాధి జాబులు మరి కోల్పోయినటువంటి వారు ఇల్లు లేనటువంటి వారు అల్లా అద్దీ ఇళ్లల్లో ఉన్నవారు అదేవిధంగా అనారోగ్యంతో ఉన్నవారు అలా ఇబ్బందుల్లో ఉన్నవారు అప్పుల్లో ఉన్నవారు అలా ఇంకేదైతే సహాయం నేను ఉన్న నీ యొక్క దాసులు ఉన్నారో మరియు ఎవరైతే నీ మార్గంలో ఖర్చు ఉన్న నీ యొక్క దాసులు ఉన్నారో అలా ఎవరైతే నీ యొక్క నీ యొక్క హక్కును నెరవేరుస్తూ ఉన్న నన్ను నన్ను దాసులు ఉన్నారో నీ యొక్క సహాయాన్ని అర్జిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అటువంటి నీ యొక్క దాసులు అందరిపై నీ యొక్క కృపను ప్రత్యేకంగా కురిపించడం వల్ల ఐ మీన్ అలా ఎవరైతే ప్రార్థనలో గుర్తుపెట్టుకోమన్నారో వారి తరఫున కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను వల్ల మా అందరికీ సహాయం చెంది మా అందరి యొక్క ప్రార్థన స్వీకరించడం వల్ల ఆమీన్ అల్లాహు అక్బర్ అల్హందుల్లా సుబాన్ అల్లా అల్లాహ్ అక్బర్ మీరు మీ యొక్క దైవదూతల ద్వారా కూడా ఏవైతే ప్రార్థనలు మా తరపున చేపిస్తూ ఉన్నారో వాటిని కూడా స్వీకరించండి వల్ల ఆమీన్ అల్లాహు అక్బర్ అల్హమ్దు సుబాన్ అల్లా అల్లాహ అక్బర్ అషద్ వన్ అల్లాహుల్ అల్లాహు వా అషద్ వన్ మొహమ్మద్ అబ్దు హువా రసలు అల్లాహు అక్బర్